సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి PVSR BULLS. ఆహా, కేక.
అన్న ఇప్పుడు అన్న.
PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగానికి సమయం 25 నిమిషాలండి. ఈ యొక్క నరవ గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా సమయం 25 నిమిషాలు. ఆహా, లెఫ్ట్ సైడ్ కిట్ట పేరు వరద, రైట్ సైడ్ కిట్ట పేరు సుబ్రహ్మణ్యం. వరద సుబ్రహ్మణ్యం. దాదాపుగా మూడోసారి అనేది మన 14వ తారీఖు తిరుమల స్వామిలో పోటీలో పాల్గొన్నాయి.
రెండవ జతకు ఆ యొక్క కారు యజమానులని సత్కరించవలసిందిగా ముడియం బాల వెంకటరెడ్డి, ముడియం పెద్దనాగిరెడ్డి, చల్లారామిరెడ్డి, ముడియం నర్సిరెడ్డి గారిని కోర్టు ఆవరణలోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా, వరుసగా మూడో రోజు పోటీలో పాల్గొన్నాయండి గిత్తలు. 14వ తారీఖు తిమ్మారెడ్డిపల్లిలో, 15 మున్నెల్లి నిన్న, ఈ రోజు నర్వా గ్రామంలో వరుసగా 3 రోజులు ప్రదర్శన ఈ గిత్తలు మూడో రోజండి. ఆహా, కేవో కేక తుక్కు తిక్కే. PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఈ యొక్క సీనియర్ విభాగంలో కురుక్షేత్ర సంగ్రామంలో మొదటి బహుమతి 1,11,111 రూపాయలు.
అన్న లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
కట్ట కట్ట. ఆహా, వెనక సాయంకాలం ఇవాళ మంచి కాంపిటీషన్ ఉన్నాయని జతకు జతక్కడ హెవీ కాంపిటీషన్.
అన్న లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. ఆహా,
విష్ణువర్ధన్ అన్న హాయ్ అన్న. రసూల్ అన్న thank you అన్న.
ఎస్ఐ గిత్త వరద రైతుల సుబ్రహ్మణ్యం, వరద సుబ్రహ్మణ్యం. ఆహా, కేవో కేక, ఆహా, కేవో కేక, ఆహా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. పివిఎస్ఆర్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆహా,
బాబు
లైన్ చూసుకోవాలని చివర.
పై కూర్చోండి, పై కూర్చోండి, పై కూర్చో.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
లేని లే, నువ్వు లే, పైన కూర్చో.
పివిఎస్ఆర్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా బాధ్యత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాం.
విష్ణువర్ధన్ అన్న హాయ్ అన్న.
6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాం.
అన్న మొత్తం 10 జతలన్నా.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నారు. పోరాటం చేయాలి.
అన్న మొత్తం 10 జతలన్నా.
మొదటి బహుమతిగా 1,11,111 రూపాయలండి. ఆహా, ఎన్నికకోవాలండి.
అన్న బ్రేక్ ఉందన్న, 5 గంటల తర్వాత బ్రేక్ ఉందన్న.
మీరు కూడా ఎక్కుండాలి కొద్దిగా. ఈ భాగానికి సమయం 25 నిమిషాలండి. నరవ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా 25 నిమిషాల సమయం. పివిఎస్ఆర్ పావులూరి వీరస్వామి చౌదరి గారు. ఆహా,
ఓకేనా? నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరు మా ఛానల్ లైక్ చేయండి అన్న.
ఏవో కేక,
మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో షేర్ అవుతుంది.
కేవో కేక,
నా బండ సుమారు 24 ఉంటుందన్న, 24 గంటలు ఉంటుంది అన్న.
ఆహా, కేక,
చెట్టు కాడ గుంపులు దయచేసి కూర్చోనన్నా కూర్చోండి, లేకుంటే బయటికి వెళ్ళిపోండి అంతే. మీరు నిలబడ్డ వాళ్ళు అవతల వెనక వాళ్ళు లోపలికి వస్తుండ్రు.
అన్న లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న.
ఆహా,
చెట్టు దగ్గర కూర్చోనన్నా కూర్చోండి, బయటికి వెళ్ళిపోండి.
కేవో కేక దాపన కేవో కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
శంకరెడ్డి గారు thank you అండి. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో షేర్ అవుతుంది.
పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద 4వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ పూటకు 5 జతలన్నా.
లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వరద, రైట్ సైడ్ గిత్త పేరు సుబ్రహ్మణ్యం. ఆ తదుపరి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిల్లాలో దినేష్ రెడ్డి గారు, హెస్సిక్ రెడ్డి గారు రెడీగా ఉండాలి.
అన్న. రెండో కాడి దేవుని చీటు అన్న. మూడో కాడి జిల్లా నాయుడు బాబాయ్ ఇది.
ఆహా! కేవో కేకా కేకా కేవో కేకా. చివరి శిఖరం వరకు పోరాటం చేయాలి మరి. ఆహా! కేకా. ఈ భాగానికి సమయం 25 నిమిషాలండి. ఈ భాగానికి సమయం 25 నిమిషాలు. ఆహా!
ఈ పూటకు 5 జతలన్నా. భోజనం విరామం తర్వాత ఇంకా మధ్యాహ్నం 5 జతలన్నా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి ప్రదర్శనిస్తున్నారు.
అన్న డ్రా లిస్ట్ వీడియో పెట్టానన్న, ఫుల్ వీడియో చూడండి అన్న. మన ఛానల్లో డ్రా లిస్ట్ వీడియో పెట్టానన్న, చూడండి అన్న వెళ్ళి. అయాన్ బుల్స్ అన్న, thank you so much అన్న.
PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు.
అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి అన్న వీడియో.
ఆహా! కేవో కేక!
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ అండి. ఈ గిత్తలు వరుసగా 3 రోజులు పోటీలో పాల్గొన్నాయండి. 14వ తారీఖున తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో రెండవ బహుమతి, నిన్న మున్నేలి గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి ఈ జత.
సురేష్ అన్న thank you so much అన్న.
2 రోజులు పోటీలో పాల్గొని ఇవాళ మూడో రోజు కూడా ప్రదర్శనకు ఇచ్చిన జత ఇది PVSR bulls.
Sandeep అన్న thank you అన్న. అన్న అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి అన్న ఈ లైవ్ వీడియో. అయాన్ బుల్స్ అన్న thank you అన్న. ప్రసాద్ అన్న thank you అన్న.
ఆహా! కేవో కేక! తుక్కు తుక్కే మళ్ళీ పోరాటం చేయాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని.
DMK bulls అన్న.
14 నిమిషముల పూర్తి చేసుకున్నాయి. 14 నిమిషముల పూర్తి చేసుకున్నాయి.
అన్న స్టోన్ వేడి వచ్చేసి 24 గంటలు ఉంటుంది అన్న అందాసు. 24 ఉండదు బండ,
ఆహా!
24 గంటలు ఉండొచ్చు అన్న అందాసు.
ఏవో కేక!
యానిమల్ ఎవరన్నా 24 గంటలు ఉండొచ్చు అన్న అందాసు.
ఆహా! సమయం 10 నిమిషములు ఉన్నదండి. 15 నిమిషముల సమయం పూర్తయినది. 10 నిమిషములు ఉన్నది. చౌదరి గారు పోరాటం చేయాలి. 10 నిమిషములు ఉన్నది సమయం.
అన్న బోడిది బుడ్డగిత్త ఈ బండ రికార్డు వచ్చేసి 13 బార్లు అన్న. KRBR bulls వారి బోడిగిత్త బుడ్డగిత్త 13 బార్లు అన్న ఈ బండ రికార్డు వచ్చేసి. నత్తినాడు అవునన్నా 13 బార్లు అన్న. DMK Ongole bulls అన్న.
సీనియర్ కాబట్టి రెండు చేతులు ఉపయోగించుకోవచ్చండి. PVSR Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. గత సంవత్సరం రికార్డు 3809 అడుగులండి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 209 అడుగుల దూరాన్ని లాగి ఆనాడు నేను మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి వారు మగధీర యోగానంద గిత్తలు గత సంవత్సరం మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు.
ఆహా! పోరాటం చేయాలని వీరస్వామి చౌదరి గారు. ఆహా! కేవో కేక. ఆహా! బండ బాటల టచ్ అయిన మీ యొక్క కొలతలండి.
లైవ్ అన్న. DMK Ongole bulls. సింహ ఫోటో ఉంటుంది. సింహ సింహ ఆర్కే వాళ్ళది.
ఆహా! కేక. ఆహా! PVSR Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద. ఆహా! ఆహా! ఏవో కేక. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వరద, రైట్ సైడ్ గిత్త పేరు సుబ్రహ్మణ్యం. వరద సుబ్రహ్మణ్యం గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో రౌండ్, 8వ రౌండ్ అండి. ఆ తదుపరి వారు బయలుదేరి రావాలని జిల్లాల దినేష్ రెడ్డి గారు, కొద్దిగా దినేష్ రెడ్డి గారు జిల్లాల వారు రావాలి బయలుదేరి. ఆహా! కేవో కేక. ఆహా! అబ్బో! కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. సమయం 5 నిమిషములు ఉన్నది. PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 19 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేవో కేక. ఆహా! మొదటి బహుమతిగా 1,11,111 రూపాయలండి. వెనక మంచి కాంపిటీషన్, పోరాటం చేయాలి. ఆహా! కేక. ఆహా!
సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. పోరాటం చేయాలి మరి. కందిక దినేష్ రెడ్డి గారు, మీ గిత్తలు బయలుదేరి రావాలి. నాగిరెడ్డి గారు రెడీగా రావాలి మరి.
అన్న రెండవ కాడి దేవుని చీటి అన్న.
PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
రెండవ కాడి దేవుని చీటి అన్న. మూడో కాడి జిల్లా నాగిరెడ్డి బాబాయ్ గారిది
సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు.
అన్నా.
PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 22 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పవన్ అన్న మొత్తం 10 జతలన్నా.
PVSR BULLS పోరాటం చేయాలని చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఆహా
తదుపరి కాడి వారు రెడీగా రావాలి. తదుపరి జత త్వరగా రెడీగా రావాలి. వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా మనవి.
ఆహా సమయం 2 నిమిషాలని. కేక. ఎల్లే రౌండ్ 10వ రౌండ్, ఎల్లే రౌండ్ 10వ రౌండ్ అండి. PVSR BULLS. అబ్బో ఆహా
అన్న బండ రికార్డు వచ్చేసి 13 పట్టాలన్నా. బోడిది బుడ్డగిట్ట, బోడిగిత్త బుడ్డగిత్త అన్న 13 బార్లు. విష్ణువర్ధన్ అన్న అవునన్నా, thank you అన్న మొత్తం క్లియర్గా పెట్టినందుకు.
మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషం.
తొక్కు తొక్కే PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు మల్లికరవ కర్ర అందుబాటులో ఉంచాలి. ఆహా! ఏకా! సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 30 సెకండ్లు. కర్ర ఇప్పుడే బెదరాకండి రంగారెడ్డి గారు. 10 సెకండ్లు రంగా దగ్గరికి వెళ్ళండి. ఆహా! 20 సెకండ్లు, 20 సెకండ్లు.
గిత్తలు మంచి ప్రదర్శన కనపరిచాయన్న.
సమయం 10 సెకండ్లు.
వరుసగా
ఆహా! 5. ఏకా! సమయం పూర్తయినది.
మంచి ప్రదర్శన కనపరిచాయన. వరుసగా 3 రోజుల నుంచి సీనియర్లు ఆడుతూనే ఉన్నాయన్న గిత్తలు. వరదా సుబ్రహ్మణ్యం, పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి సీనియర్ జత అన్న మంచి ప్రదర్శన కనపరిచాయి. వరుసగా 3 రోజుల నుంచి ఆడుతున్నాయన్న సీనియర్లు. తిరుమల కొండ స్వామి దగ్గర సీనియర్ విభాగంలో 14వ తారీఖు జరిగిన సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయన్న, రెండో బహుమతి కైవసం చేసుకున్నాయన్న. నిన్న జరిగినటువంటి సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయన్న. ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూద్దామన్నా.